గౌరవ చైర్పర్సన్ గారు ఏదైతే మనకి ఇప్పుడు రివ్యూ చేసిన దాంట్లో ఇంతకుముందు ప్రకాశం డిస్టిక్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ కానీ వారు రేజ్ చేసిన ఇష్యూస్ ఏమున్నాయి, డిసిషన్స్ ఏం తీసుకున్నారు అనే దాని మీద వారు రివ్యూ చేస్తున్నప్పుడు ప్రతి ఆఫీసర్ కూడా నోట్ చేసుకుని వెళ్ళి ఇచ్చిన బడ్జెట్ని స్పెండ్ చేయడం అనేది పారమౌంట్ ఇష్యూ. సో దయచేసి all officers please pay attention, and whenever the no chairperson raises an issue and ask for the action taken report, so please respond to it promptly and up to the question and answer టైంలో మీరు చేసామా చేయలేదా, చేయలేకపోతే ఎందుకు చేత చేయలేకపోయాము అనేది క్లుప్తంగా చెప్పినట్లయితే చాలా క్వాలిటేటివ్గా మీటింగ్ జరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, now I request Mayor ma'am to say few words before the chairman starts the meeting.